హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట విరామం తర్వాత రాశిచక్ర గుర్తులను, నక్షత్రాలను మారుస్తాయి. ఇది మేషం నుంచి మీనం వరకు 12 రాశుల మీద శుభ అశుభ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఆనందానికి, సంతోషానికి, సుఖాలకు, అదృష్టానికి కారకుడైన బృహస్పతి తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. వచ్చే నెల మంగళవారం ఆగస్ట్ 20, 2024 సాయంత్రం 5:22 రోహిణి నక్షత్రం నుంచి బయలుదేరి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. మృగశిర నక్షత్రంలో దేవగురువు బృహస్పతి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. జీవితంలో చాలా సానుకూల మార్పులు వస్తాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రతి రంగంలోనూ గొప్ప విజయాలు సాధిస్తారు. మృగశిర నక్షత్రంలోకి బృహస్పతి ప్రవేశం వల్ల ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి. గురుగ్రహం నక్షత్ర మార్పు మేషరాశి వ్యక్తుల జీవితాల్లో అద్భుత మార్పులను తెస్తుంది. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక లాభం కోసం కొత్త అవకాశాలు ఉంటాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కెరియర్లో గొప్ప పురోగతిని సాధిస్తారు. కష్టపడి పనిచేస్తే ఫలితం ఉంటుంది. మీరు ప్రతి రంగంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. సంపద, సంతోషం పెరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇకపోతే కన్యరాశి. కన్యరాశి వారికి బృహస్పతి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే శుభ ఫలితాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించవచ్చు. శత్రువులను ఓడిపోతారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. మీరు మీ కెరియర్లో గొప్ప విజయాన్ని సాధిస్తారు. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధువుల మధ్య నెలకొన్న సమస్యలు దూరమవుతాయి. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. మకర రాశి. మకర రాశి వారికి బృహస్పతి సంచారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. కెరియర్లో కొత్త విజయాలు సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలను నిర్వహించడం సాధ్యమవుతుంది. ప్రేమ సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.